Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర 153వ భాగం. షో పేరు చెప్పి నేత్రను ఎక్కడికి బయటికెళ్ళనివ్వకుండా ఆఫీస్కే పరిమితం చేశారు ప్రకాష్, విక్రమ్లు. నిఖిల్ కూడా అక్కడే ఉండడంతో ఆఫీస్లోనే ఉంటూ తన పని తను చేసుకుపోతుంది నేత్ర. ఎలాగైనా గెలవాలన్న పట్టుదలతో తన మైండ్ మొత్తం కేవలం ఫ్యాషన్ షో మీదనే ఉంచింది. అక్క, బావ 3 సార్లు వరుసగా ఈ షో విన్ అయ్యాడు. ఒకవేళ ఈసారి కూడా అతనే గెలిస్తే నా ప్రయత్నం వృధా అనుకుంటాను. నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ ట్రై చేస్తావా? మౌనమే తన సమాధానం కాగా, చెప్పక బావ గెలిస్తే ఏం చేస్తావు? మీ బావ కంటే ఎక్కువగా నేనే సంతోషపడతాను. ఒకవేళ నువ్వు గెలిస్తే? గెలిచినా గెలవకపోయినా నా నిర్ణయం ఒక్కటే నిక్కి. ఏంటక్కా అది? కన్నీళ్లతో అతని వైపు చూసి, బాగా లేటయింది, నువ్వు వెళ్ళి నిద్రపో. కానీ అక్క, ఎక్కువ ఆలోచించి మనసు పాడు చేసుకోకు. నీ గురించి ఆలోచిస్తుంటే నాకు భయంగా ఉందక్కా. అసలు నువ్వేం చేయాలనుకుంటున్నావు? శాశ్వతంగా బావ నుండి విడిపోదామనుకుంటున్నావా అని భయపడుతూనే అడిగాడు నిఖిల్. చెప్తున్నాను కదరా, వెళ్ళి పని చూసుకో అని కోపంగా అనడంతో అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అతని వెళ్ళిపోగానే కన్నీళ్లతో నిలబడ్డ చోటే కూర్చుండిపోయింది నేత్ర. ఆడిటోరియంలో ర్యాంప్ వాక్ చేస్తున్న స్టెల్లా వాక్ కంప్లీట్ చేసి డ్రెస్ చేంజ్ చేసుకుని తీరిగ్గా ఫోన్ ఆన్ చేసిన తనకి ఆకాంక్ష నుండి మిస్డ్ కాల్స్ ఉండడంతో ఏమైందో ఏంటోనని కంగారుగా రిటర్న్ చేసింది. హలో ఆకాంక్ష, ఏమైంది? అంతా బానే ఉందా? అన్నిసార్లు కాల్ చేసావేంటి అని కంగారుగా అడుగుతుంటే, దీదీ అని ఏడుస్తున్న ఆకాంక్ష గొంతుకు కూర్చుంది కాస్త పైకి లేచి, ఏమైంది ఆకాంక్ష, అంతా బానే ఉంది కదా అని వణుకుతున్న గొంతుతో చెప్తుంటే, అక్కడ తనతో పాటు ఉన్న కో మోడల్సే కాకుండా ఆనంద్, అరవిందులు కూడా ఏమైందన్నట్టుగా తన వైపు చూస్తున్నారు. దీదీ, బాబూజీకి హార్ట్ స్ట్రోక్ వచ్చింది, హాస్పిటల్లో అడ్మిట్ చేశాం, సర్జరీ చేయాలంటున్నారు, మాకు చాలా భయంగా ఉంది దీదీ అని ఏడుస్తూ చెప్తుంటే నిలబడ్డ చోటే భూమి కదిలిపోయినట్టు అనిపించింది స్టెల్లాకి. నోట్లో మాట కూడా బయటికి రాకుండా కంట్లో కన్నీళ్లు మాత్రం వస్తుంటే సడన్గా తను ఏడవడంతో ఏమైందోనని కంగారుగా తన దగ్గరికి వచ్చిన అరవింద్, స్టెల్లా ఏమైంది అంటూ కదుపుతుంటే అప్పుడు స్పృహలోకి వచ్చి, ఇప్పుడు ఎలా ఉంది ఆకాంక్ష? తెలీదు దీదీ, ట్రీట్మెంట్ చేస్తున్నారు, నాకు భయంగా ఉంది అంటూ ఏడుస్తూ చెప్పింది. నువ్వేం కంగారు పడకు, నేనిప్పుడే వస్తున్నానంటూ ఫోన్ పెట్టేయగానే, ఏమైంది స్టెల్లా అని అరవింద్ అడుగుతుండగా అతన్ని చుట్టేసి చిన్నపిల్లలా గుక్కపెట్టి ఏడుస్తూ, బాబూజీకి స్ట్రోక్ వచ్చిందంట అని ఏడుస్తూ చెప్పింది. ఓ గాడ్, అవునా? నాకు చాలా భయంగా ఉంది అరవింద్, బాబూజీ ఎలా ఉన్నారో ఏంటో. మరేం పర్లేదు, నువ్వు ఇమ్మీడియట్గా ముంబై బయలుదేరు, ఆయనకేం కాదు, అక్కడ ఎలాంటి ప్రాబ్లం వచ్చినా వెంటనే నాకు కాల్ చేయి అని చెప్పి శ్యామ్తో ఇమ్మీడియట్గా ముంబైకి టికెట్ బుక్ చేయించడంతో హడావిడిగా ఉన్న పలంగా ముంబై బయలుదేరింది స్టెల్లా.
చూడండమ్మా, వీలైనంత తొందరగా ఆయనకి సర్జరీ చేయాలి, లేదంటే ప్రాణానికి ప్రమాదం. కానీ హార్ట్ సర్జరీ అంటే అంత తేలిక కాదు, చాలా డబ్బు ఖర్చు అవుతుంది. మీరు తొందరగా ఏర్పాట్లు చేసుకుంటే రేపే సర్జరీ స్టార్ట్ చేస్తాను. కానీ డాక్టర్ గారు ఉన్న పలంగా అంత డబ్బంటే? డబ్బులు లేకపోతే నేను కూడా ఏం చేయలేనమ్మా, ఎందుకంటే ఆ సర్జరీ చాలా ఖర్చుతో కూడుకుంది అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోగానే ఉన్నట్టుండి అంత డబ్బు ఎక్కడి నుండి తేవాలో అర్థం కాక తల్లి కూతుళ్ళిద్దరూ ఏడ్చుకుంటూ కూర్చున్నారు. అప్పుడే మా అంటూ పరుగు పరుగున అక్కడికి వచ్చింది స్టెల్లా. అక్కని చూసిన ఆకాంక్ష క్షణంలో దీది అంటూ రెండంగల్లో ఆమెను హత్తుకుని ఏడ్చేసింది. ఏమైంది ఆకాంక్ష, డాక్టర్ ఏమన్నారు? వీలైనంత తొందరగా సర్జరీ చేయాలన్నారు, కానీ చాలా డబ్బు ఖర్చవుతుందంట. ఏం చేయాలో తెలియట్లేదు, నాకు చాలా భయంగా ఉంది దీది అంటూ చిన్నపిల్లలా స్టెల్లాని చుట్టేసింది ఆమె. నేనుండగా భయం ఎందుకు, బాబుజీకి ఏం కాదు అని మా అంటూ కుర్చీలో కూలబడిపోయిన గౌరీ ఒళ్ళో తలపెట్టుకుని ఏడుస్తుంటే స్టెల్లాని చూడగానే నోట్లో మాట రాక మౌనంగా ఆమె తల నిమురుతూ ఏడ్చేసింది గౌరీ కూడా. మా మీద కోపంగా ఉంది బేటీ, నిన్ను బాధ పెట్టినందుకే ఆయన ఇలా శిక్ష అనుభవిస్తున్నారంటూ ఏడ్చేసిందామె. అలా అనకుమా, బాబూజీ ప్లేస్లో ఎవరున్నా అలానే బిహేవ్ చేస్తారు. నన్ను తిట్టడానికైనా నవ్వుతూ తిరిగొస్తారు, చూస్తూ ఉండు. నిజంగా ఆయనకేమీ కాదా బేటీ అని కన్నీళ్లతో స్టెల్లా ముఖాన్ని దోసిట్లోకి తీసుకుని అడుగుతుంటే వాళ్ళమ్మ చేతిని ముద్దాడి, ఏమీ కాదుమా, చూస్తూ ఉండు, నేనున్నాను కదా, అంతా నేను చూసుకుంటాను, మీరేం కంగారు పడకండి అని వాళ్లకు ధైర్యం చెప్పి కళ్ళు తుడుచుకుని డాక్టర్ దగ్గరికి వెళ్ళింది స్టెల్లా. అరగంట పాటు డాక్టర్తో మాట్లాడి ఆపరేషన్కి అన్ని ఏర్పాట్లు చేయమని, ఎక్కడా డబ్బుకు వెనకాడొద్దని, ఎంత ఖర్చైనా కాస్ట్లీ ట్రీట్మెంట్ ఇవ్వమని చెప్పడంతో మరుసటి రోజు ఉదయాన్నే సర్జరీకి ఏర్పాట్లు మొదలుపెట్టాడు ఆ డాక్టర్. ఐసీయూ నుండి లోపలికి చూసిన స్టెల్లాకి ఎప్పుడూ గంభీరంగా ఉండే తన తండ్రి ఇప్పుడు ఇలా వైర్ల మధ్య మిషన్ల సాయంతో ఊపిరి తీసుకుంటుంటే తెలియకుండానే బాధ ఉప్పెనలా వచ్చేస్తుంది. మీకేం కాదు బాబూజీ, ఇప్పటికి దాకా మా కోసమే కష్టపడ్డారు. మీరు ఇలాంటి పరిస్థితిలో ఉండడానికి నేను కూడా కారణమయ్యాను, మీకేం కాకూడదు అనుకుంటూ బాధపడింది స్టెల్లా. మలేషియన్ ఫ్యాషన్ వీక్కి వారం 10 రోజులు ఉన్న టైం కాస్త 4 రోజులకి వచ్చేసింది. ఇప్పుడేంట్రా చేయడం? ఏమైంది? షోకి ఇక 4 రోజులే టైం ఉంది. అయితే ఏంట్రా, లాస్ట్ మినిట్లో స్టెల్లా ఫాదర్కి అలా అవ్వడం నిజంగా మన బ్యాడ్ లక్. తన షో టైంకి రాగలదో లేదో. చూడు ఆనంద్, ఫ్యాషన్ షో అనేది మనం డిజైన్ చేసిన డిజైన్ని ఎలివేట్ చేయడానికి మాత్రమే తప్ప మోడల్స్ని ఎలివేట్ చేయడానికి కాదు. మన కంపెనీ నుండి మనం తీసుకెళ్లాల్సింది ఒక మోడల్ని మాత్రమే, మిగతా వాళ్ళంతా అక్కడి వాళ్ళే. స్టెల్లా ఒకటి కరెక్ట్గా చేసినంత మాత్రాన సరిపోదు, మిగతా వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేయాలి. అట్ the same time మన డిజైన్స్ కూడా జడ్జెస్కి నచ్చాలి. అలాంటప్పుడు స్టెల్లా వచ్చినా రాకపోయినా షో రిజల్ట్ ఒక్కలానే ఉంటుంది. ఇప్పుడు తన ఫ్యామిలీకి తను చాలా ఇంపార్టెంట్ కాబట్టి తను అక్కడ ఉండడమే కరెక్ట్. కాల్ చేసి అక్కడ సిచ్యువేషన్ ఏంటో కనుక్కోమని చెప్పి పెండింగ్ ఉన్న డ్రెస్ని కంప్లీట్ చేయడానికి వెళ్ళాడు అరవింద్.
నేత్రా నేత్రా గుడ్ న్యూస్ అంటూ పరుగున వచ్చాడు విక్రమ్. గుడ్ న్యూసా? ఏంటి విక్రమ్ అది? ఉన్నట్టుండి ఏమైందో కానీ ఆ స్టెల్లా ముంబై వెళ్ళిందట. ఇప్పట్లో రాదని వాళ్ళ కంపెనీలో అంతా చెప్పుకుంటున్నారు. ఈ విషయం నీకెలా తెలుసు? కమాన్ నేత్రా, బిజినెస్లో మన కంపెనీని పైకి తీసుకెళ్ళడమే కాదు, పక్కవాడి కంపెనీలో లొసుగులు కూడా కరెక్ట్గా తెలుసుకోగలిగితేనే మనం పైకి రాగలుగుతాం. కానీ స్టెల్లా ఎందుకు వెళ్ళింది? ఎవడికి తెలుసు, కానీ ఇప్పట్లో రాదంట. అరవింద్ డిజైన్స్కి ఆ రేంజ్లో పాపులారిటీ వచ్చిందంటే దానికి సగం కారణం స్టెల్లా కూడా. ఇప్పుడు తనే లేకుండా పోయిందంటే ఈసారి కంప్లీట్గా అరవింద్ డౌన్ అయినట్టే. నువ్వు బాగా ఫోకస్ పెడితే ఖచ్చితంగా ఈసారి మనమే టాప్ పొజిషన్లో ఉంటాం. అరవింద్ని అంత తక్కువ అంచనా వెయ్యకు విక్రమ్. కేవలం స్టెల్లా వల్లే తను టాప్ పొజిషన్లో లేడు. ఒక షో ఉందంటే తిండి నిద్ర కూడా మర్చిపోయి తనెంత కష్టపడతాడో నాకు తెలుసు. ఒకరి లొసుగుల్ని తెలుసుకుని ప్రొసీడ్ అవ్వాలనుకునే వాళ్ళెప్పుడూ పైకి రాలేరు, అది గుర్తుపెట్టుకో అని చెప్పి వెళ్ళిపోతే, ఈ షో అవ్వనివ్వవే, నీ సంగతి చెప్తాను అంటూ పళ్ళు నూరాడు విక్రమ్.